శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రియులారా, ప్రతిదినం వలె ఈ దినం కూడా దేవుడు మన కొరకు దయచేసిన వాక్య భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం రండి. ఈ దినపు వాక్య భాగం యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు. దేవుడు చక్కటి మాటని ఈరోజు మన మధ్యకి తీసుకుని వచ్చాడు. దేవుడు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు అత్యున్నతుడు, ఆయన మహోన్నతుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన యందు నిరీక్షణ ఉంచడం అంటే మనకెంత గొప్ప భాగ్యం కదా. ఆయన యందు ఆయన కొరకు మనం ఎదురు చూడడం అంటే, ఆయన యందు నిలబడి ఉండడం అంటే, ఆయన యందు మన జీవితాలను నడిపించుకోవడం అంటే ఎంత జీవదాయకం. ఆయన యందు మన జీవితాలు నిలబడి ఉండడం ఎంత ఆశీర్వాదదాయకం కదా. అలాంటి దేవుని కొరకు మనం ఎదురు చూడడం, ఆయన సన్నిధి కొరకు మనం ఎదురు చూడడం, ఆయన రాజ్యం కొరకు మనం ఎదురు చూడడం, ఆయనలో విశ్వాసంతో మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవడం చాలా ఆశీర్వాదకరం, చాలా దీవెనకరం. అలాంటి వారట దేవుని కొరకు ఎదురు చూచువారు, ఆయన యందు విశ్వాసం ఉంచువారు, ఆయన కొరకు నిరీక్షణతో ఎదురు చూచువారట నూతన బలము పొందుదురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆమేన్. ఈ వాగ్దానము మన జీవితాలలో కూడా దేవుడు నెరవేర్చునుగాక. ఈరోజు మీ పరిస్థితి ఏంటి? మీ విశ్వాస జీవితం ఏంటి? మీరు నూతన బలం పొందాలనుకుంటున్నారా? మీ జీవితంలో నూతనమైనటువంటి బలాన్ని మీ జీవితంలో సంపాదించుకోవాలి అని మీరు అనుకుంటున్నారా? అయితే దేవుడు అంటున్నాడు, మీరేం చేయాలో తెలుసా? దేవుని కొరకు ఎదురు చూడాలి. యెహోవా కొరకు మీ జీవితాలలో మీరు నిరీక్షణ కలిగి ఆయన కొరకు ఎదురు చూడాలి. అలా మీరు ఎదురు చూడగలిగితే ఆయన రాకడ కొరకు, ఆయన రాజ్యము కొరకు మీరు ఆకలి దప్పులు కొన్నవారై నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఆయన కొరకు బ్రతకగలిగితే, ఆయన కొరకు ఎదురు చూడగలిగితే ఆసక్తితో లోకం వేసేటటువంటి అనేక ఆశలకు లోబడకుండా, ఇదిగో అపవాది వేయుచున్నటువంటి అనేక గాలాలకు పడిపోకుండా, అపవాది వేయుచున్నటువంటి సాతాను వేయుచున్నటువంటి అనేక వలలకు మనం పడిపోకుండా, అనేక ఊరులకు మనం పడిపోకుండా, ఉచ్చులకు మనం పడిపోకుండా దేవుని కొరకు మనము ఆసక్తితో ఎదురు చూసినట్లయితే నిజంగా మీరు నూతన బలము పొందుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన జీవితాలలో మన జీవితాలలో ఇంకా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? పక్షిరాజుల వలె మీరు రెక్కలు చాపి పైకి ఎగురుదురు. మీరు రెక్కలు చాపి పైకి ఎగురుదురు. పైకి ఎగరడం అంటే మన జీవితాలలో మన ఉన్నత స్థితికి వెళ్ళడం, మన జీవితాలలో మనం అభివృద్ధి పొందడం, మన జీవితాలలో మనం ఆశీర్వాదం పొందుకోవడం, మన జీవితాలలో మనము ఆరోగ్యం పొందుకోవడం, మన జీవితాలలో మన ఉన్నత స్థితికి ఎదగడాన్ని దేవుడు ఏమంటున్నాడో తెలుసా? పక్షి రాజుల వలె మీరు ఎగురుదురు.
పక్షి రాజుల వలె మీరు ఉన్నత స్థితికి, మీరు కూడా ఇదిగో మీ జీవితాలు ఉన్నత స్థితికి ఎదుగుతాయి. ఎప్పుడో తెలుసా? దేవుని కొరకు మనం ఎదురు చూసినప్పుడు, యెహోవా కొరకు ఆసక్తితో మనం కనిపెట్టినప్పుడు, ఆయన కార్యముల కొరకు ఇదిగో మనం ఆసక్తితో ఎదురు చూసినప్పుడు దేవుడు ఏమన్నాడో తెలుసా? మన జీవితాలలో మనం నూతన బలం పొందుకుంటాం. పక్షిరాజు వలె మనము ఎగురుతాం. పక్షిరాజు వలె మనం ఎగరాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం దేవుడు మనకు దయచేయాలని ఆయన ఆశపడుతున్నాడు, ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ ఈరోజు మనం ఎలా ఉన్నాం? నూతన బలం పొందుకునే స్థితిలో మనం ఉన్నామా? ఇదిగో పక్షిరాజు వలె మనం ఎగరగలిగినటువంటి స్థితిలో ఈరోజు మన జీవితం ఉందా? ఈరోజు పరిశీలించుకోండి. ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలి అనంటే, ఈ వాగ్దానాన్ని మనం పొందుకోవాలి అనంటే, ఈ వాగ్దానంలో ఉన్నటువంటి ఇదిగో ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందుకోవాలి అనంటే, మనం నూతన బలం పొందాలి అనంటే, పక్షిరాజుల వలె ఎగరాలి అనంటే మనం యెహోవా కొరకు కనిపెట్టాలి. మనం యెహోవా కొరకు కనిపెట్టాలి. ఈ జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు రాగానే, కష్టాలు రాగానే, ఇదిగో శ్రమలు రాగానే దేవునిని విడిచి దూరంగా వెళ్ళడానికి వీల్లేదు. ఆసక్తితో ఆయన కొరకు ఎదురు చూడాలి. ఆయన గొప్ప దేవుడని, ఆయన మహోన్నతుడని, ఆయన సర్వోన్నతుడని నీ జీవితాన్ని ఆయన ఎదుట సమర్పించి ఆయన చేయు గొప్ప కార్యముల కొరకు నిరీక్షణతో నువ్వు ఎదురు చూసినట్లయితే దేవుడు నీకు నిజముగా నూతన బలము దయచేయబోతున్నాడు. నీకు నిజముగా దేవుడు ఇదిగో పక్షిరాజు లాంటి ఆశీర్వాదాలను నీ జీవితంలో కూడా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. నమ్మగలవా? ఆసక్తితో ఎదురు చూడగలవా? ఆయన కొరకు ఆసక్తితో నీ జీవితాన్ని ముందుకు కొనసాగించుకోగలవా? అలా ఉన్నట్లయితే దేవుడి వాగ్దానాన్ని తప్పక మీ జీవితాలలో నెరవేరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన కొరకు ఎదురు చూస్తారా? ఈ వాగ్దానము మీ జీవితాలలో నెరవేర్చుకుంటారా? నూతన బలం పొందుకుంటారా? పక్షిరాజు వలె మీ జీవితాలను కూడా ఇదిగో రెక్కలు చాపి పైకి ఎగురుతారా? దేవుడు మీ కొరకు ఆసక్తితో ఎదురు చూస్తున్నాడు. మిమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు బట్టి మనలందరినీ సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.